జనరల్గా మన ఇంట్లో కానీ బయట కానీ ఆయుర్వేదం ఔషధాల్లో ఉపయోగించే మొక్కలే చూస్తూ ఉంటాం కదండి. ఈ చిట్టి చిట్టి ఈ నీలి పూల మొక్క ఆకులు, కాండం, పూలు, కాయలు ఇవన్నీ కూడా హోమియోపతి మందుల్లో వాడతారటండి. అంటే మనకి కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతం ఇటువంటి వాటికి ఈ మొక్క చక్కగా ఉపయోగిస్తుందట. పువ్వులు కూడా చాలా అందంగా ఉన్నాయండి. ఈ మొక్క పేరు గ్వాయాకం అఫిషినేల్. కాయలు కూడా చిట్టి చిట్టి కాయలండి, ఎల్లో కలర్లో కాయలు కూడా చూడటానికి మనకి నిండుగా బాగున్నాయి. ఇవి చిన్న మొక్కే కానీ ఇది పెద్ద చెట్టు కింద కూడా పెరుగుతుందటండి. మన క్లైమేట్కి సరిపోతుంది. చక్కగా ఏదన్నా బయట ఓపెన్ ప్లేస్లో అది వేసుకోవచ్చు. పువ్వులు అందంగా ఉన్నాయి మనకి, కాయలు కూడా అందంగా ఉన్నాయి. గ్వాయాకం అఫిషినేల్ అండి. రఫ్ బార్క్ లెగ్నం అని కూడా అంటారట.